హాయ్ అందరికి, welcome back to my channel OkJAANU4U. ఈ రోజు సండే, సండే అంటే ఫన్ డే అన్నమాట. ఈ రోజు ఫ్యామిలీతో బయటకు వెళ్తాం. అలాగే బావ వాళ్ళు ఉన్నారు. సో పిల్లలు అందరు కూడా బోర్ కొడుతుంది ఇంట్లో, హాలిడేస్ కదా, బాగా విసిగిస్తున్నారు అనమాట. బయటకు వెళ్దామని ఈ రోజు బీచ్కి వెళ్తున్నాము. ఫుల్ ఎంజాయ్ చేస్తాము, మంచిగా ఎంటర్టైన్ అవుతాము. నా వీడియోలో అంతా కూడా ఈ రోజు మేము ఎలా ఎంజాయ్ చేసామనేది మీకు చూపిస్తాను. ఖచ్చితంగా మిస్ అవ్వద్దు, వీడియో మొత్తం కూడా చూడండి. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నాకు సపోర్ట్ చేయండి. మనందరం కూడా న్యూస్ లో చూస్తున్నామండి, పహల్గమ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మనందరం కూడా చాలా బాధపడ్డాము. కొంతమంది ఫ్యామిలీస్ వాళ్ళ హస్బెండ్స్ ని లాస్ అయ్యారు. అది మంచిగా వాళ్ళు హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ ని మొత్తం కూడా మొత్తం డ్రాస్టిక్ గా అయిపోయి చాలా బాధాకరమైన విషయం జరిగింది. కానీ తర్వాత మన ఇండియన్ ఆర్మీతో మన మోదీ గారు ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయినందుకు మనందరం కూడా చాలా గర్వించాలి. సో ఎవరైతే లాస్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు కొంతవరకు వాళ్ళు కొంచెం హ్యాపీ అని చెప్పొచ్చు, ఎందుకంటే మనం సక్సెస్ చేసాం కాబట్టి. సో జవాన్లందరికి కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, వాళ్ళందరూ మనల్ని ఎంతగానో ప్రొటెక్ట్ చేస్తున్నారు. సో మనందరం కూడా వాళ్ళ కోసం మనం ప్రేయర్ చేయాలి, మన ఆర్మీ వాళ్ళందరి కోసం కూడా. ఇప్పుడు మన ఇండియాకి పాకిస్తాన్ కి యుద్ధం జరుగుతుంది కదండి. సో ఓకే, ఇప్పుడు మనకి వారు జరగట్లేదు, సీజ్ ఫైర్ అయ్యింది కాబట్టి మనం యుద్ధం జరగకుండా ఉంటేనే మంచిదని అని ఇంకా అనుకోవాలి. సో ఇప్పుడు మనం ఎలాంటి డిజాస్టర్స్ జరగకుండా, ఎవరికి కూడా హాని జరగకుండా మనం ప్రేయర్స్ చేద్దాము. వారి వల్ల ఐపీఎల్ మ్యాచ్ కూడా ఆగిపోయింది కదండి. పిల్లలు అయితే ఐపీఎల్ మ్యాచ్ కోసం చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. బట్ ఏదేమైనా కానీ మనము ఎలాంటి హాని జరగకూడదని మనం అనుకోవాలి.
లేదు, ఎద్దులు పడిపోయినమ్మా.
మేము ఎప్పుడు కొత్తపట్నం వెళ్తామండి, కానీ ఈసారి కొత్తపట్నం బస్ స్టాండ్ దగ్గర నుంచి మనం రైట్ తీసుకుంటే ఈత మొక్కల మన్నూరు బీచ్ అన్నమాట. అది కూడా చాలా బాగుంటది, చాలా ప్లెజెంట్ గా చాలా బాగుంటది. ఎక్కువ మంది వెళ్ళరు, కాకపోతే చాలా డీసెంట్ గా బాగుంటది అనమాట బీచ్. మేము ఫస్ట్ టైం వెళ్తున్నాము, కొంచెం సన్సెట్ టైంకి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్ గా మేము ప్లాన్ చేసుకోలేదు, బట్ లంచ్ టైం అయిపోయిన తర్వాత పిల్లలు బోర్ కొడుతుంది బీచ్ అనేటప్పటికి మేము కొంచెం లేట్ అయినా కూడా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇదంతా దారి అయితే భలే ఉంది. ఇక్కడ రోడ్డుకి అటు ఇటు తాటి చెట్లు అండి చాలా ఉన్నాయి అన్నమాట. ఎంత బాగుందో ఈ ప్లేస్ అయితే. సో బీచ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉండిద్దంట. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను. హలో, వచ్చేసాం.
బాల్ ఉందంట లోపల. గేమ్ ఆడుకోవచ్చు మనం, మ్యూజిక్.
బీచ్కి వచ్చేసామండి. బీచ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇదేంటంటే కొంచెం ప్రైవేట్ బీచ్ అన్నమాట, ఎక్కువ క్రౌడ్ ఉండదు. పక్కన మనకి రెస్టారెంట్స్, కేవ్స్ అలా కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారా బోట్స్ డిఫరెంట్ గా ఉన్నాయి కదా, హంస బోట్స్ పక్కన అట్లాగా పెట్టున్నాయి. అలాగే అసలు బీచ్ నాకు చూస్తే గోవా బీచ్ లాగా అనిపించింది. అంటే అంత నీట్ గా ఆ వేవ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. నాకు ఎప్పుడు బీచ్కి వచ్చినా కానీ ఒక ఫ్రెష్ ఫీలింగ్ అనిపిస్తుందండి నిజంగా. అలా మనకి వేవ్స్ సౌండ్స్ కానీ, ఆ గాలి సౌండ్ కానీ ఇట్లా ఎంత ప్లెజెంట్గా ఉండిద్దో కదా. మనకున్న స్ట్రెస్, టెన్షన్స్ అన్నీ వదిలేసి ఒక ఫ్రెష్ ఫీలింగ్తో ఉన్నట్టు అనిపిస్తుంది బీచ్కి వచ్చినప్పుడు. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు, వీళ్ళకి అస్సలు భయం లేదు. ఎంత వాటర్లోకి వెళ్ళి బాగా ఆడుకుంటారనమాట, అక్కడ శాండ్తో ఆడుకుంటారు. ఇంకా ట్వీటీ జెన్నీస్ అయితే మంచిగా ఫొటోస్ దిగారు. వాళ్ళిద్దరూ ఎక్కువ ఫొటోస్ దిగుతారనమాట ఎక్కడికి వెళ్ళినా. సో వాళ్ళు అలా ఎంజాయ్ చేశారు. ఇంకా నేను మా తోడుకోడళ్ళు ఇద్దరు, అలాగే మా ఆడబిడ్డ, మేమందరం కూడా మంచిగా ఫొటోస్ దిగి చక్కగా బీచ్లో అలా కాళ్ళు తడుపుకొని కొంతసేపు అక్కడ కూర్చొని రిలాక్స్ అయ్యాము.
మేము సన్సెట్ టైంకి వెళ్ళాం కదండి. సన్సెట్ అయితే చాలా బాగుంది. మేము 7:30 వరకు మాకు లైటింగ్ ఉందన్నమాట. సో మేము ఎక్కువ టైం అక్కడ టైం స్పెండ్ చేయగలిగాము. ఇక్కడ అంతా బోట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ కూర్చోవచ్చు. అలాగే మనకి పక్కన రెస్టారెంట్స్ అవన్నీ ఉన్నాయి కదా, అక్కడ కొంతమంది అక్కడ రెస్టారెంట్స్ లో ఉన్నారు. పక్కన చైర్స్ అలా ఉన్నాయి, అక్కడ కూడా కూర్చొని మంచిగా రిలాక్స్ అవుతున్నారు అనమాట. చూసారా, ట్వీటీ చెప్పు ఒకటి పోయింది, ఒకటే ఉంది. కానీ మళ్ళీ అది తర్వాత లక్కీగా ఇంకో చెప్పు కూడా దొరికింది మా వారికి. నిజంగా చాలా బాగా అనిపించింది. నేను ఒకటి విన్నాను, సముద్రంలో ఏది వెళ్ళినా కానీ సముద్రం నెట్టేస్తుందంట, దాన్ని ఉంచుకోదంట. సో అదే ట్వీటీ చెప్పు కూడా అలాగే సముద్రం అట్లా నెట్టేసిన ఫీలింగ్ అనిపించింది అనమాట. సో చూసారా, సన్ మూన్ మేమైతే ఒకటేసారి చూసాం అక్కడ. ఇంకా మూన్ ఆ లైటింగ్ వాటర్ వేవ్స్ మీద పడినప్పుడు అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే మాకైతే మంచిగా ఫొటోస్ వచ్చినాయి. ఇక్కడ ఏదో మేము స్నేక్ లాగా అలా చూసామండి. అది స్నేక్ కాదు, బట్ అది ఏంటో తెలియదు, బర్డ్ ఫేస్ ఉంది. కానీ అలాంటి మనకి వింత వింత వాటర్ యానిమల్స్ అన్ని కూడా కనపడతాయి కదా. చూసారా, ఇంకో చెప్పు కూడా దొరికింది. సో అలాగా మేము బీచ్ లో మంచిగా చీకటి పడే వరకు ఉన్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మంచి మంచి ఫొటోస్ వచ్చినాయి మాకైతే, బాగా మంచిగా ఫొటోస్ దిగాము. చూసారా నా ఎక్స్ప్రెషన్, చెప్పు దొరికిన వెంటనే నిజంగా లక్కీ అని చెప్పాలి. మా బావ అక్క మంచిగా కూర్చొని రిలాక్స్ అవుతున్నారు.
నేను దిగానులే.
చూసారు కదండి, పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు బీచ్లో. మీరు ఎవరైనా కానీ ఒంగోలులో కానీ కొంచెం చుట్టుపక్కల ప్లేసెస్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే మీరు చూడండి. మన్నూరు బీచ్ చాలా బాగుంది, చాలా ప్రైవేట్గా చాలా బాగా అనిపించింది. ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయాం అక్కడ నుంచి. పక్కనే అక్కడ చిన్న స్టాల్ ఉంటే అక్కడ కూల్ డ్రింక్స్ అలాగే లేస్ అవి పిల్లలు కొనుక్కున్నారు. సో ఇంక ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోతాం అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మనకి ఎన్నో మెమరీస్ ఇలాంటి బీచెస్కి పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు పిల్లలకు కూడా చాలా మెమరీస్ అనేవి ఉంటాయి కదా. సో మీరు కూడా పిల్లలతో హాలిడేస్లో మంచిగా ఎంజాయ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thank you, bye.